ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కే గొప్ప అదృష్టం. నా మనసులో మాటని ఈరోజు చెప్పుకోవడానికి ఈరోజు నిన్ను మాత్రమే ఎంచుకున్నాను తల్లి. ఇది నీకైనది, వెంటనే విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం విందామా? తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఎందుకు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు? నువ్వు ఆశపడ్డ బంధం నిన్ను పట్టించుకోవడం లేదని దిగులు పడుతున్నావు కదా. అందుకే తల్లి, ఈరోజు నేను నీతో మాట్లాడాలని వచ్చాను. ఇది అందరికీ రాదమ్మా, కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ అదృష్టం దక్కుతుంది. నువ్వు నా బిడ్డవన్న విషయాన్ని మర్చిపోవద్దు. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే నీకు ఇంత మంచి కుటుంబం దొరికింది. అయినా కానీ నువ్వు ధనం సంపాదించాలని అంత మంచి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. ఎందుకు తల్లి? నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆశపడి వారిని అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా, నీ వారు నీ గురించి ఎంత బాధపడతారో నీకే తెలుస్తుంది. కానీ బాబా, నేను ఇదంతా చేసేది వారు ఆనందంగా ఉండాలనే కదా, వారు సుఖంగా జీవించాలనే కదా అని అంటున్నావు కదా. అది కూడా నిజమే. కానీ తల్లి, ఈ లోకంలో డబ్బు లేకపోతే ఏదీ దొరకదు. నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు? నీ కుటుంబంతో గడిపిన ఆనంద క్షణాలు నీ జీవితంలో కొన్నైనా ఉన్నాయా? నువ్వు నీ కుటుంబ సభ్యులందరికీ డబ్బు ఇస్తున్నావు, కోరింది ఇస్తున్నావు. కానీ వారి ముఖంలో కొంచెమైనా ఆనందముందా చెప్పు? నీకు ధనముంది కానీ ఆనందం లేదు. ఒక్కసారి నీ కుటుంబ సభ్యులతో మనసు విప్పి మాట్లాడి చూడమ్మా. వారి సంతోషంలో పాలు పంచుకొని చూడు. అప్పుడు నీకే తెలుస్తుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంత అవసరమా లేదా నీ ప్రేమ ఎంత అవసరమనేది నీకే అర్థమవుతుంది. ఇది నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? చెప్పాను కదా తల్లి, ఈ అదృష్టం అనుకున్న వాళ్ళందరికీ రాదు. నువ్వు నీ బాధ్యతను నిర్వహించు తల్లి, జాగ్రత్తగా ఉండు, అంతా నేను కూడా చూసుకుంటాను. ఇకనైనా నీ కుటుంబంతో ఆనందంగా గడుపు. కొద్ది క్షణాలైనా సరే మనసు విప్పి మాట్లాడు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా.
బాబా, ఇప్పుడు నా మనసు ఎంతో బాధతో నిండిపోయింది. కష్టాలు నన్ను తరుముకుంటూ వస్తున్నాయి. దానికి కారణం ఏంటో నాకు తెలియడం లేదు తండ్రి. నా దిగులు ఎలా పోగొట్టుకోవాలో కూడా నాకు తెలియడం లేదు. నా మనసులో ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. వీటి నుంచి నేను ఎలా బయటపడగలను తండ్రి? దీనికి దారి చూపించండి అని నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టుకుంటున్నావు కదా, అవన్నీ వింటూనే ఉన్నానమ్మా. అందుకు పరిష్కారం చెబుతాను విను. నీ మనసు ఒక సమస్యనే పదే పదే ఆలోచిస్తూ ఉంది. ముందు అది ఏంటో తెలుసుకో. ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు. దానికి పరిష్కారం నీ కళ్ళ ముందే ఉంటుంది. నన్నే నమ్మిన నిన్ను ఎలా వదిలేస్తాను చెప్పు. నీ మనసులో ఉన్న సమస్యను ముందు మీ ఇంట్లో ఉన్న వారితో పంచుకో. వారు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకొని నీ సమస్యకు మంచి పరిష్కారం అందించే సలహా ఇస్తారు. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ చుట్టూ ఉన్నారు ఎవరు ఏమన్నా పట్టించుకోకు. పదే పదే ఆలోచిస్తూ చెడు మార్గంలో నడవకు. మంచినే తలుచుకో. ప్రశాంతంగా ఉండు తల్లి. నా బిడ్డకు ఎప్పుడు ఏ క్షణం ఏది ఇవ్వాలో నాకు తెలుసు. నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయమ్మా. ఇక నీ దిగులు భయము అన్నిటినీ వదిలేసేయి. నా మీద నువ్వు ఎంతో నమ్మకంగా ఉండాల్సిన కాలం తల్లి ఇది. అలా నేను నమ్మకంగా ఉండు, అంతా నేనే చూసుకుంటాను కదా. ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయము అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. ఇది అన్న వాళ్ళందరూ వినలేరండి. సాయి అనుగ్రహం ఉంటేనే ఈ సందేశం అయితే అందరూ వినగలరన్నమాట. ఇది నేను మీ వరకు తీసుకొచ్చాను అన్నా కూడా అది బాబాగారి ఆజ్ఞ వల్లేనండి. ఊరికే ఏది కూడా ఎవరి దగ్గరికి రాదండి. ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటేనే మనం ఏ పనైనా కానీ ఎవరితో అయినా కానీ మాట్లాడడం ఇలా ఏదైనా కూడా జరుగుతుందన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి చక్కని సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ వద్దకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. Thanks for watching friends. Om Sairam.